ప్రైజ్ the lord అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు దేవుని యొక్క మాటలు ఆశీర్వాదముల గురించి చాలా ధ్యానించాము. మన నోటితో ఏమి పలకాలో, బైబిల్ ఏం చెప్తుందో అర్థం చేసుకోవాలి. నేను కూడా ఆత్మానుసారంగానే దేవుడు నిన్ను దీవించునుగాక అనేదాన్ని. ఈ దినాలలో ఈ మాట పలికినప్పుడల్లా నా మనస్సాక్షి నేను ఎవరిని దీవించగలిగినంత శక్తి, దైవత్వం, పరిశుద్ధత, సంపూర్ణత నాకు ఉన్నాయా అనే ప్రశ్న వచ్చింది. యోగ్యులైతే దేవుడే తప్పక దీవిస్తారు. కాబట్టి దేవుని దీవెనకు పాత్రులమయ్యే భక్తి చేద్దాం. బద్దలైన సందులలోనూ దేవుని పరిచర్యలోనూ అవసరతలలో నిలబడడం ఒక ఆశీర్వాదం. అరిమతాయియ యోసేపు తన హక్కులన్నీ కోల్పోవుటకు తెగించాడు. నికోదేము తన కీర్తి పోగొట్టుకోవడానికి ఇష్టపడి ఇరువురు సిలువ వేయబడిన క్రీస్తు శరీరమునకు అంతిమ క్రియలు చేశారు. వాళ్ళ పేర్లు బైబిల్లో రాయబడినవి. యెరూషలేము చూడడానికి వెళ్ళేవాళ్ళు ఖాళీ సమాధి ఫోటో తీసుకుంటారు. కానీ నిజంగా అది యోసేపు సమాధి. యేసుప్రభు శిలువ మరణం వృత్తాంతంలో వారి పేర్లు లేకుండా ముగియదు. అది నిజంగా ఆశీర్వాదం కాదా? అబ్రహాము, ఈసాకు, యాకోబులు దేవునికి లోబడి ఇశ్రాయేలు మూలపితృలైన ఆశీర్వాదమైనారు. యోసేపు దారుణమైన హింస సహించి ఐగుప్తు ప్రధాని అయి అనేక దేశాలను కరువు నుండి కాపాడి ద్వేషించిన తన అన్నలను కూడా పోషించి ఆశీర్వాదమయ్యాడు. మోషే ఇశ్రాయేలు బానిసత్వం నుండి విడిపించి కృతజ్ఞత లేని వారి కోసం విజ్ఞాపన చేసి ఆశీర్వాదమైనాడు. లోకాన్ని విసర్జించిన వారు, ద్వేషించే వారికి మేలు చేయగలవారు, హింసించే వారి కోసం విజ్ఞాపన చేయగలిగే వారే ఆశీర్వాదం కాగలరు. ఎఫెసీ 1వ అధ్యాయం 3వ వచనములో ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. పరలోక సంబంధమైన ఆశీర్వాదం ఎంత అనుభవిస్తున్నాం, లేక ఐహిక మేలులు మీద ఎంత శ్రద్ధ పెడుతున్నామో మనపూర్వకంగా ఆలోచించుకుందామా? కీర్తనలు 29వ అధ్యాయం 1వ వచనం నుండి 2వ వచనం వరకు యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి, ప్రతిష్ఠితములుగా ఆభరణములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. దేవుని ఔన్నత్యమును గుర్తించక, దేవుని ఆనందం కోసం జీవించక, ఐహికమైన ప్రణాళికలు, వాటి కోసమైన సిద్ధపాటు, శరీర కార్యాలకు ప్రాముఖ్యత ఇచ్చేవారు ఆత్మానుసారుడైన దేవుని ఎన్నడూ ఆరాధించలేరు. కీర్తనలు 115 అధ్యాయం 13వ వచనం నుండి 15 వరకు తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. దేవుడు మనల్ని ఆశీర్వదించాలి అంటే ఆయన యందు నిలిచి దేవుని వాక్యానికి లోబడి జీవించాలి. ఎస్తేరు లోక ఆభరణములను ప్రేమించక దేవునికి పెంచిన అన్నకు చూపించిన విధేయత, ఆమె ప్రార్థన తన జనాంగమంతటి ప్రాణాలను రక్షించగల ఆశీర్వాదమైంది.
ఆశీర్వాదం విధేయత మీద ఆధారపడి ఉంది. మన ఆశీర్వాదం అనేకులకు మేలు కలిగిస్తుంది. ఆయనను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేసెదను అని చెప్పారు ప్రభువు. ప్రభువును మనం ప్రేమిస్తున్నప్పుడు ఆయన మన కొదువులన్నిటినీ తీరుస్తారు. ఎక్కడ మీరు బలహీనంగా ఉంటారో, ఎక్కడ మీరు లేమిలో ఉంటారో అక్కడ దేవుని కృప మీకు బలాన్ని ఇస్తుంది. మనలో చీకటి ఉండదు, కానీ ఎల్లప్పుడూ సూర్యుని వలె బలంగా ప్రకాశిస్తాము. ఆయన రెక్కల నుండి మీకు ఆరోగ్యం ఇస్తారు. ఆయన గుప్పిలు విప్పి మిమ్మల్ని పోషిస్తారు. ఆయన వాక్కు ద్వారా మిమ్మల్ని బలపరుస్తారు. కనుక మీరు క్రీస్తులో వెలుగుతూ అనేకులను వెలిగించండి. దేవుని ఆశీర్వాదం మీకు మాకు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండునుగాక. ఆమెన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.